ప్రపంచం మొత్తం మనవైపే. ఈ ఏడాది టెక్నాలజీలో భారత్ దూకుడే దూకుడు. సరికొత్త మార్పులు ఇవే. టెక్నాలజీ రంగంలో ఈ ఏడాది భారత్ సంచలనాలకు కేంద్ర బిందుగా మారిందని చెప్పొచ్చు. ఏఐను అందిపుచ్చుకోవడంతో పాటు సెమీ కండక్టర్ల తయారీ, అంతరిక్ష ప్రయోగాలు, అణుశక్తి బిల్లు ఆమోదించడం వరకు 2025లో టెక్నాలజీ రంగంలో ప్రపంచం మొత్తాన్ని భారత్ తమ వైపు తిప్పుకున్న విషయాలు ఇవే. 2025లో భారత టెక్నాలజీలో సరికొత్త ఆవిష్కరణలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. టెక్నాలజీకి సంబంధించిన ఇతర దేశాలపై ఆధారపడకుండా సొంతంగా రూపొందించుకుంటూ ప్రపంచానికి తన సత్తాను చాటిచెప్పింది. డిజిటల్ ఇండియా, వికసిత భారత్ 2047 లక్ష్యాలతో టెక్నాలజీలో ప్రపంచానికే భారత్ ఓ అడ్డాగా మారింది. ఏఐ, సెమీకండక్టర్లు, అణుశక్తి నుంచి అంతరిక్ష ప్రయోగాల వరకు కూడా టెక్నాలజీపై ఇతర దేశాలపై ఆధారపడకుండా దేశంలోనే అభివృద్ధి చేస్తుంది. 2025లో సరికొత్త ఆవిష్కరణలతో టెక్నాలజీ ప్రపంచమే భారత్ వైపు చూసింది. ఈ ఏడాదిలో టెక్నాలజీలో చోటు చేసుకుంటున్న మార్పులు ఇప్పుడేంటో చూద్దాం. ఏఐ రంగంలో భారత్ దూకుడు. ఈ ఏడాదిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంచలనాలు సృష్టిస్తుంది. దీంతో ప్రపంచంలోనే ఏఐలో భారత్ను అగ్రగామిగా నిలబెట్టడానికి కేంద్ర ప్రభుత్వం ఇండియా ఏఐ మిషన్ కింద ఏకంగా 10,000 కోట్లకు పైగా పెట్టుబడులు పెట్టింది. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఇటీవల విడుదల చేసిన ఓ నివేదిక ప్రకారం ఏఐ అభివృద్ధిలో అమెరికా, చైనా తర్వాత ఇండియా మూడో స్థానంలో ఉన్నట్లు చెప్పింది. దక్షిణ Korea, United Kingdom, Singapore, Japan, Canada, Germany, France వంటి అభివృద్ధి చెందిన దేశాల కంటే ఇండియా టాప్లో దూసుకెళ్తుంది. భారత్లో ఏఐ ఎంతగా అభివృద్ధి దిశగా దూసుకెళ్తుందనేది దీన్ని బట్టి తెలుసుకోవచ్చు. సెమీ కండక్టర్ల తయారీలో ముందడుగు. స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు వంటి పరికరాలకు ఉపయోగించే సెమీ కండక్టర్ల తయారీలో ఈ ఏడాది భారత్ పెద్ద ముందడుగు వేసింది. ఇప్పటి వరకు 90% వరకు ఇతర దేశాల నుంచి వీటిని దిగుమతి చేస్తూ ఉండగా మే 2025లో 3 నానోమీటర్ చీఫ్ డిజైన్ తయారీకి నోయిడా, బెంగళూరులో 2 అధునాతన సౌకర్యాలను కేంద్రం ప్రారంభించింది. అలాగే మరో 5 సెమీ కండక్టర్ల తయారీ యూనిట్ల ఏర్పాటుకు కూడా ఆమోదం తెలిపింది. దీంతో దేశంలో మొత్తం యూనిట్ల సంఖ్య 10కి చేరుకుంది. వీటిలో దాదాపు 1.60 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయి. ఈ ఏడాది జనవరిలో కేంద్ర ప్రభుత్వం 16,300 కోట్ల వ్యయంతో నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ ప్రారంభించింది. ఇక సెమీ కండక్టర్ల తయారీ కోసం అవసరమైన ఖనిజాలను ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోకుండా దేశంలోనే అందుబాటులోకి తెచ్చేలా 195 ఖనిజ అన్వేషణ ప్రాజెక్టులను చేపట్టింది. Cobalt powder, lithium ion, battery scrap, sesame, జింక్తో పాటు మరో 12 కీలకమైన ఖనిజాలపై విధించే బేసిక్ కస్టమ్స్ డ్యూటీని కేంద్ర ప్రభుత్వం గత బడ్జెట్లో మినహాయించింది. అలాగే ఖనిజాలను రీసైక్లింగ్ చేయడానికి ఈ ఏడాది 1500 కోట్ల రీసైక్లింగ్ పథకాన్ని కూడా ఆమోదం తెలిపింది. ఇక ఈ ఏడాదిలో అంతరిక్ష రంగంలో భారత్ తనదైన ముద్ర వేసుకుంది. జూలై 2025లో శుభాంశు శుక్లా, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంకు ప్రయాణించిన మొదటి భారతీయ వ్యోమగామిగా అవతరించి చరిత్ర సృష్టించాడు. ఇక నవంబర్ 2న భారత్ 4400 కిలోగ్రాముల బరువున్న CMS-03 ఉపగ్రహాన్ని ప్రయోగించి రికార్డు నెలకొల్పింది. ఇటీవల డిసెంబర్లో ప్రధాని మోదీ మొట్టమొదటి ఆర్బిటల్ రాకెట్ విక్రమ్ ఐను కూడా ఆవిష్కరించారు. ఇక ఈ ఏడాది స్పాడెక్స్ మిషన్లో ఇన్స్పేస్ డాకింగ్ తో ఇది సాధించిన నాలుగో దేశంగా భారత్ ఎదిగింది. ఇక ఈ ఏడాది అంతరిక్ష రంగంలోకి భారీగా పెట్టుబడుల ప్రవాహం కొనసాగగా ఇదే జోరు కొనసాగితే 2033 నాటికి 8.4 బిలియన్ల నుండి 44 బిలియన్ల అంతరిక్ష పరిశ్రమగా భారత్ మారనుంది. ఇక అణుశక్తిలో జోరు. ఇక అణుశక్తి రంగాలపై కూడా ఈ ఏడాది భారత్ మరింత దృష్టి పెట్టింది. డిసెంబర్లో కేంద్రం అణుశక్తి బిల్లు 2025ను ఆమోదించింది. దీని ద్వారా ఈ రంగంలో ప్రైవేటు పెట్టుబడులను అనుమతించారు. ఇక స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేయబడిన ఫెర్రో కార్బోనేటైల్ అనే సర్టిఫైడ్ రిఫరెన్స్ మెటీరియల్ నవంబర్లో విడుదల చేశారు. ఇది భారతదేశంలో మొట్టమొదటి కాగా ప్రపంచంలో నాలుగవదిగా చెప్తున్నారు.